Hi, this is Priya. Welcome to G V R C News. ఆక్రమణల చెరలో మగ్గుతున్న కె గంగవరం ఊర చెరువు. ఇది ఇలా కక్షపూరితంగా ఓ ఇంటిని కూల్చివేసిన ఘటన గ్రామంలో కలకలం రేపింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో ఉన్న ఊర చెరువు ఆక్రమణల చెరలో ఉక్కిరి బిక్కిరి అవుతోంది. స్థానికులు ఈ చెరువు గట్టును ఇష్టారాజ్యంగా ఆక్రమించుకుని ఇల్లు నిర్మించుకుని నివసిస్తున్నారు. గ్రామస్తులు చుట్టూ ఉన్న ఈ చెరువు గట్టున రోజువారీ చెత్తా చెదారం వేయడంతో ఐదెకరాల చెరువు కాస్త నేడు పిల్ల కాలువలా మారిపోయింది. చెరువు గట్టు చెత్తా చెదారంతోనూ ఏపుగా పెరిగిన పిచ్చి మొక్కలు, డొంకలు, పొదలతో అధ్వానంగా ఉంది. మరోవైపు పాములు, జర్రిపోతులు వంటి విష జీవాలకు ఆవాసంగా మారింది. ఇదిలా ఉండగా గురువారం సదరు చెరువు గట్టున ఉన్న ఓ ఇంటిని కక్షపూరితంగా జేసీబీతో కూల్చివేయడం గ్రామంలో కలకలం సృష్టించింది. కుటుంబ ఆస్తి తగాదాల నేపథ్యంలో సంక్రాంతి సంకురాత్రి సత్యనారాయణ చెరువు గట్టును ఆక్రమించుకుని ఇల్లు నిర్మించాడని అతని బావమర్ది మార్ని రమేష్ కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో డీఎల్పీఓ ఉత్తర్వుల మేరకు ఊర చెరువు గట్టు చెంతన ఉన్న ఆ ఇంటిని పంచాయతీ కార్యదర్శి సిబ్బంది జేసీబీ సహాయంతో కూల్చివేశారు. దాంతో పంచాయతీ అధికారులు ఇంటిని అక్రమంగా కూల్చివేశారంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చెరువు కూడా దీని ఎంత సందులో ఉందో.
ఏమండి, సత్యబాబు ఇలానండి, ఎక్కడ చెప్తాను.
కొరిపల్ల రామకృష్ణ. మా తాతల నుంచి ఇక్కడే ఉన్నా, ఇక్కడే పుట్టాం.
ఎక్కడ?
గ్రామంలో చాలామంది ఉన్నాయి పోరంబోగులు కట్టి కట్టినవి ఉన్నాయని. మరి అవన్నీ వదిలేసి ఇక్కడే గ్రామం పంచాయతీ మరి అన్నిటికి తీసుకోవాల్సిన పవర్స్ ఉన్నది కదా, ఇది ఒకటే తీయవలసిన పనే వచ్చింది. ఎవరో ఎక్కడో పెట్టారని ఇక్కడ గ్రామం కాదు కదా ఇది, అది గ్రామం కాదు.
ఈ గ్రామంలో ఇప్పుడు ఇది కొట్టేశారు, ఇది ఒకటిదే.
రెండు సార్లు రెండోసారి ఇది.
మీ డిమాండ్ ఏంటండి ఇప్పుడు?
మరి అన్నీ కొట్టాలి కదా, ఇది ఒకటి ఏంటి? మా తాతల నుంచి ఉన్న చెరువు అది, ఊర చెరువు కావడ మట్టుకాలు కప్పెట్టుకుంటానే వచ్చారు.
ఎంత చెరువు?
చెరువు పెద్దది,
చాలా పెద్దది.
సుమారు ఎంత ఉంటుంది అంటారా?
ఒక పుట్టుడు ఉంటుంది, ఓ ఎనిమిది ఎకరాలు ఉంటుంది.
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు? ఎనిమిది ఎకరాల చెరువు
ఎనిమిది ఎకరాలు చిల్లర కానీ పైన ఉండదు, ఎక్కువ ఉండదు.
ఇప్పుడు డ్రైనేజీ లాగా మిగిలి ఉంది చూడడానికి, ఒక చిన్న డ్రైనేజీ.
ఆక్రమణ గురైంది అంతే.
ముందు బాగా అవుతాయి.
సత్యనారాయణ. మాయన రమేష్ అనేవాడు మా బామ్మర్ది స్వయాన. మాకుండే అష్టగదాల వల్ల గత ఇరవై సంవత్సరాల నుంచి నా మీద ఆర్టీఐ యాక్ట్ ఉపయోగిస్తూ నేను స్కూల్ రన్ చేసుకునేవాడిని కష్టపడు. మా ప్లే గ్రౌండ్ లేదని అది లేదని అలాగా చేసి బాత్రూంలో ఎంక్రోచ్మెంట్లో ఉన్నాయని రెండు వేల పన్నెండో సంవత్సరంలో కొట్టించేశాడు. అది అయిపోయాక నేను గెయిల్ వాళ్ళకి అద్దెకిస్తే స్కూల్ కూడా క్లోజ్ చేసుకున్నాను రెండు వేల పంతొమ్మిదిలో. గెయిల్ వాళ్ళకి అద్దెకిచ్చి వాళ్ళు ఏమో వన్ షెడ్ కావాలంటే వన్ షెడ్ నిర్మించాను ఇక్కడ. ఆ వన్ షెడ్ మీద కూడా పెట్టాడు వాడు. ఒకటి ఆర్టీ యాక్ట్ అనేది గవర్నమెంట్ పిచ్చోడి చేతిలో రాయిచ్చినట్టుగా ఇచ్చింది. ఎంచేదంటే పర్సనల్ గ్రడ్జ్ కూడా ఆర్టీ యాక్ట్ ద్వారా ఉపయోగించుకోవచ్చు అనేది రెండోసారి పునరావృతమైంది నా విషయంలో. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ నేను కోరుకునేది ఏంటంటే ఆర్టీ యాక్ట్ వల్ల మానసికంగా చచ్చిపోతే చచ్చిపోకపోతే భవిష్యత్తులో వాళ్ళ ప్రాణాలు కూడా తీసేయమని గవర్నమెంట్కి ఆర్టీ యాక్ట్ ద్వారా పెట్టిన వాళ్ళకి పర్మిషన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఓకే.
నా పేరు ఎం సత్యనారాయణమూర్తి.
గట్టిగా చెప్ప.
నేను పంచాయత్ సెక్రటరీ ఇన్ఛార్జ్, గంగవరం గ్రామ పంచాయతీ. ప్రస్తుతం ఊర చెరువు గట్టు మీద ఉన్నటువంటి ఈ వంట షెడ్డు, బాత్రూమ్ సంకురాత్రి సత్యనారాయణ గారు అని ఆయన నిర్మించుకుని ఉన్నారు. సదరు నిర్మాణంపై మారిన రమేష్ అనే ఆయన వీరి సమీప బంధువు. వారు పీజీఆర్ఎస్లో పిటిషన్ పెట్టి ఉన్నారు. సదరు పిటిషన్ దరిమిలా నేను వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. తదుపరి వీరు సంక్రాంతి సత్యనారాయణ గారు అన్న ఆయన మన హైకోర్టుకి అప్పీల్ చేసి ఉన్నారు. హైకోర్టు ఏమి ఇచ్చిందంటే ఒక ఆరు నెలల్లో ఆరు వారాల్లో మామూలుగా పర్మి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి చూసి తర్వాత పంచాయతీ యాక్షన్ తీసుకోమని చెప్పి ఉన్నారు. తదుపరి వారు మారిన రమేష్ అని ఆయన తరచుగా నా మీద, డిఎల్పో గారి మీద అది కూడా ఆయన టీఆర్ఎస్ పిటిషన్ పెడితే ఆ పిటిషను బిఎండ్ఎస్ఎల్ఏ దాంట్లోకి వచ్చింది. తప్పని పరిస్థితుల్లో ఉన్నతాధికారులు ఆదేశం మేరకు మరియు కోర్టు ఆదేశం మేరకు సదరు ఆక్రమణ కట్టడం ఈరోజు తొలగించడం అయినది.
మీ వాడు అటాక్ పెట్టి మా బావ మీ వాడు అటాక్ పెట్టి మా అక్కడ మా బావ చంపేవాడు చంపేశాడు.
అందరికీ నమస్కారం.